ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే
ఫోటో కాదు అది, పాట్.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
Chicken leg piece.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నాకు ఒక గన్ను ఇస్తారా?
నాకు ఒక గన్ను ఇస్తారా?
మనము కుండ చికెన్ చేసుకుంటున్నాము. కుండ చికెన్లో ఎవ్వరు వేయనట్టు బటర్ వేసుకొని తింటున్నాము. ఎట్లుందో చూడాలి, ఎట్లా వండుకోవాలో చెప్తాను, అన్ని వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. కుమ్ముడే. కాదు, ఇస్తరంటలు పెట్టుకొని ఎవరైనా కొత్తిమీర కోస్తారా బ్రో?
మీరు ప్లేట్ పట్టుకురమ్మంటే పట్టుకురాలే కదా బ్రో.
ఎక్కడికి బ్రో, గింత సేపు పోయారు?
ఆకులకైనా బ్రో మేము.
మోదుగాకులా?
మోదుగాకులు తీసుకొచ్చినాం, కుండ చికెన్లో పెట్టేద్దాం అంతే.
గంట కొట్టండి, లెగ్ పీస్ పట్టండి. Let's go.
ముందుగా దీంట్లో పచ్చ పసుపు, తర్వాత ఎర్ర కారం, తెల్ల ఉప్పు వేయాలి. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మొత్తం ముక్కలకు అంతా పట్టేటట్టు గట్టిగా మంచిగా కలుపుకొని జరసేపు పక్కన పెడదాం.
మనయేనా?
మనమే.
గట్లే వారేసిరా?
వేరే పడ్డది అది.
సిద్దిపేట కింద.
బటర్, మంచి కలిపి పెట్టుకున్న మ్యాగ్రేషన్ చేసుకున్న చికెన్, తెల్ల ఉల్లిగడ్డలు ఇట్లనే పచ్చిగా రాగేస్తున్నా. మధ్యలో ఇరగొట్టుకున్న పచ్చిమిర్చి, ఎల్లిపాయలు,
గిట్లా అయిపోతుంది.
పుదీనా, కొత్తిమీర, రా మసాలా ఇదంతా దంచంది. బాగా కలుపుకోవాలి ఇట్లా.
ఏం చేస్తున్నావు? వీడియోనా ఫోటోనా?
ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆకులు దమ్ పెడుతున్నాం. అంటే దాంట్లో ఉన్న గాలి మొత్తం బయటికి రాకుండా ఆకులతో మొత్తం కప్పేయాలన్నమాట. అబ్బో కాలుతుంది. ఇంట్లోకించి దమ్ము బయటికి రావద్దు అనమాట.
Hi friends, came to the Erukula village.
ఎందుకని అట్లా?
దమ్ము ఇప్పుడు మన బిర్యానీ ఎట్లా వండుతాం బ్రో, బిర్యానీ టైప్లా దమ్ము బయటికి రాకుండా మొత్తం పెట్టాలి.
ముక్కలు ఉడకాలనా?
ముక్కలు గట్టి ఉడుకుతాయి ఒక్కటే తన ఎసరు లేకుండా.
Adarsh, Kiran,
Kiran
ఈ తాళ్ళు ఏడ దొరికినాయి బ్రో మీకు?
నేచర్ ఇస్తుంది బ్రో, నేచర్.
చెట్లు ఉన్నాయి కదా బ్రో మనకు.
కబాబ్స్ అనమాట. లివర్ ఎప్పుడు కూరలు వేసుకుంటాం కదా, ఈసారి ఏం చేస్తామంటే మంటల మీద కాల్చుకొని తిందామని ట్రై చేస్తున్నాం. ఏమైతుందో చూడాలి మరి. కబాబ్స్ లూజ్ అయినట్టున్నాయి బ్రో ఇవి.
నిమ్మకాయ అంతా పోయాకు కొంతమందికి ఇష్టం.
హోలీ ఆడదాం.
అబ్బా వేరే ఉన్నాయి బ్రో, మస్తున్నాయి.
ఫోటో తీసుకో.
ఫోటో తీసుకో.
ఈ గార్నిష్ ఎవరు చేసిర్రు బ్రో, గింత మంచిగా చేసిర్రు.
సాయి బ్రో చేసింది.
ఆకు మొత్తం చినిగిపోయింది, అందుకని అంటబెట్టినాం పైన.
ఓకే.
దగ్గర
సౌండ్.
వేరే అయింది బ్రో.
స్మెల్ వస్తుంది.
अच्छा है वो, देखने का भी अच्छा है।
ఉడికిందా బ్రో?
ఉడికింది బ్రో.
जबरदस्त।
వాసన అయితే గుమగుమలాడుతుంది బ్రో.
खुद देखिए अपना दोस्तों।
ఇంకా ఉడుకుతుంది బ్రో వేడికి. అంటే ఈ టేస్ట్ అని నేను చెప్పాలి బ్రోకి.
అదెవరిది?
నాది నాది.
సూపర్ అంటే సూపర్ ఉంది. ఆయిల్ లేకుండా కానీ మస్తు ఉంది.
మనం చదువుదాం పట్టు.
నేను చెప్పాలి. పోయింది పోయింది పోయింది.
బోల్ పిల్లలు విత్ చికెన్, వేరే లెవెల్ టేస్ట్ అసలు. చికెన్ అయితే మామూలు టేస్ట్ రాలే, మస్తు వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బటర్ వేసుకొని చేసుకోండి. బటర్ చికెన్ హెల్తీ ఉంటుంది. అదనమాట ముచ్చట. Chicken leg piece. Sai బ్రోది ఏముండదు, మొత్తం తినడే.
వస్తుంది మంచిగా.
వెళ్ళిపోయా అన్నీ మంచిగా రసం అంతా ఇంకింది దాంట్లోకి.
మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా ఓకే ఉంది.
జబర్దస్త్ టేస్ట్ అయితే.
కుండ చికెన్ విత్ బోల్పాదాలు వేరే లెవెల్.
ఎట్లుంది బ్రో రాజ్ బ్రో?